అరే. ఆగు.
అయ్యో.
ఇప్పుడు వేయగాను.
సోల్జర్. ఓహో, నువ్వు లేరా అనుకోలేరా?
ఏ, పోడా. అరే, ఇదే కావాలి మనకు. ఏహే, అది ఉంటలేదు. అరే, వీళ్ళు పిండి అంతా కొడతారు రే.
పిండి కలిపే బాధ్యత నాది.
ఏది కలిపి అయితే అచ్చరాని కలుపుకుంటే గట్ల ఊసిపోతా అదిరా పిండి.
న్యాయం కలుపుతా, న్యాయం న్యాయం ఉండాలి, అన్యాయం ఉండకూడదు.
లేరా లేరా లే.
ఉండాలి, అదిరా పోరా.
ఆగు.
మామా, పెద్ద చేప మామా, రాని మామా గాలి మామా, తక్కువ లేదు మామ ఇది.
ఆగు, ఆగు.
మామా, దగ్గర తీసుకో మామా ఇది.
సంబరా అనిపిస్తుంది అర పడుతుంటే.
మామా, తక్కువ లేదు మామా, 2 కిలోలు ఉంటుంది మామా ఇది. దీన్ని కోసే మామా ఇవాళ ఫ్రైకి.
పడ్డ చేపలు మళ్ళా.
తక్కువ లేదు మామా ఇలా చేప అసలే.
తీసే తీగ తీగ తీసేయి తీసేయి.
సత్తూరు ఆగురా. మామ, ఎటు తిరిగినా పంతక తిరుగుతానండి వీటికి.
అదే.
గా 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 రాదే.
కొడుకు, అవి చెంపలన్నీ ఈర దెంగుతాలు గారా.
పండ్లతో రాకేసే పండ్లు ఎట్లున్నా చూసినావా? ఇగో పండ్లు.
మళ్ళీ నెత్తిగారా. ఒరే, నీ అవ్వ, నేను నీ బ్రైట్నెస్ పెందాం అనుకుంటే
తక్కువ లేదు సామాన్ ఇది మాత్రం.
పక్క పెట్టే.
తక్కువ లేదమ్మా.
దాని ఉత్తరాదే.
ఏ, ఆగురా.
అందుకే.
బాబు ఉత్తరాదే.
ఆగు, ఆగు.
కిలో ఉంటట్లేగా.
ఇది వదిలిపెట్టాలి, ఇది తింటాను, మిగతా తింటాను ఇది.
గింత దారం చేస్తాడా?
అరే, ఇంకోటి పడితే, అరే తొక్కకు రకాల కూసింది.
తక్కువ లేదు కొడుకా. అటు దూరమేరా.
దూరం పోరా, జర దూరం పోరా.
రా, కొంచెం ముందరే పోరా.
మళ్ళీ ఇడికే వస్తాను.
ఊరు వారి బండ అరా, అది గట్టి తిరుగుతాను.
న్యాయం కాదని.